హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మనం ఈ వీడియోలో కంటి చూపును మెరుగుపరిచి జీర్ణశక్తికి ఎంతో ఉపయోగపడే ఇంకా ఎన్నో ఉపయోగాలున్న కరివేపాకుతో కారం పొడిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇడ్లీ, దోశ వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుంది. ముందుగా కరివేపాకుని బాగా వాష్ చేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. కరివేపాకులో ఉండే తేమ మొత్తం ఆరిపోయేదాకా ఇలా ఒక క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. టూ త్రీ అవర్స్ అయినా సరిపోతుందండి. మీకు టైం ఉన్నట్టయితే ఒక రోజంతా పక్కకు పెట్టండి, డ్రై అయిపోతుంది. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత కరివేపాకుని మెజర్ చేసుకోవడానికి మామూలుగా మన పిడికిల్లో పట్టుకుంటే ఒక మూడు పిడికిళ్ళు, లేదంటే కప్పుతో కొలిచినట్టయితే ఒక నాలుగు కప్పుల్లాగా చూసుకోండి. ఈ కరివేపాకు సరిపడా మనం మెజర్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది. ముందుగా ఈ కరివేపాకుని ప్యాన్లో ఏమాత్రం ఆయిల్ వేయకుండా ఒకసారి ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఇంకా కరివేపాకులో ఏమైనా తేమ ఉంటే డ్రై అవుతుంది. చూడండి, ఇలా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్కి ఆయిల్ వేసుకొని కరివేపాకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే మాడేంత వరకు వేయించుకోకూడదండి. దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి. కొంచెం రంగు మారి క్రిస్పీగా అయితే సరిపోతుంది. చూడండి, కరివేపాకును తీసుకొని ఇలా నలిపినట్టయితే పౌడర్లా అయింది కదా. మనకు కరివేపాకు వేగిపోయిందండి. దీన్ని తీసి పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కారము గింజల్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా మధ్యలోకి చుంచి వేయించినట్టయితే గింజలు కూడా బాగా వేగుతాయి, కారం బాగుంటుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును తీసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసుకొని రెండింటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే మూడు టేబుల్ స్పూన్లకి ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్కి జీలకర్ర వేసుకొని ఒక అర నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేయించుకోవాలి. చింతపండులో ఉండే తేమ పోయేంత వరకు ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా ఇలా ఇంగువ వేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఓ మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేయించుకున్న ఎండుమిర్చి గింజలతో సహా వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ కూడా ఇదే మిక్సీ జార్లోకి వేసుకొని మన కారానికి సరిపడా సాల్ట్ని ఇక్కడే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇలా గ్రైండ్ అయిన పౌడర్లో మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ టైం గ్రైండ్ చేసినప్పుడు కొంచెం బరకగా గ్రైండ్ చేసినట్టయితే ఇలా కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసినప్పుడు ఇంకొంచెం మెత్తగా అవుతుంది.
కారం పొడులు ఏవైనా మరీ మెత్తగా ఉంటే బాగా ఉండి, కొంచెం బరకగా ఉంటేనే టేస్టీగా ఉంటాయి. సూపర్ టేస్ట్తో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది కదండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకొని గాలి వెళ్లకుండా మంచి మూత ఉన్న గ్లాస్ జార్లో పెట్టుకొని వన్ టూ మంత్స్ వరకైనా ఈ పొడిని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. బయట కూడా ఏమాత్రం పాడవకుండా ఉంటుందండి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలో ఈ కారం పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ఈ కరివేపాకు కారం పొడిని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని తెలియచేయండి. నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.